ఇది వింటే మీకు ఆశ్చర్యమే. ఒకవేళ సూర్యుడు ఒక్కసారిగా మాయమైతే ఏ అలారం లేదు, ఏ హెచ్చరిక లేదు, ఒక్క సెకండ్లో సూర్యుడు లేడు. అప్పుడు ఆకాశం నల్లగా మారిపోతుంది. పగలు అనేదే మాయం. మొదటి 8 నిమిషాలు మనకి ఏమీ తెలియదు. ఎందుకంటే సూర్యుడి వెలుగు భూమికి చేరడానికి అంత సమయం పడుతుంది. ఆ 8 నిమిషాలు గడిచాయి. ఇక చీకటి శాశ్వతం. ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోతుంది. కొన్ని గంటల్లోనే భూమి మైనస్ డిగ్రీలోకి వెళ్ళిపోతుంది. చెట్లు, మొక్కలు కాంతి లేకుండా చనిపోతాయి. ఆక్సిజన్ తయారీ ఆగిపోతుంది. జంతువులు గందరగోళంలో పడతాయి. పక్షులు ఆకాశంలోనే కూలిపోతాయి. 3 రోజుల్లో సముద్రాల పైభాగం గడ్డకట్టిపోతుంది. వర్షం లేదు, గాలి లేదు, భూమి మృతదేహంలా మారిపోతుంది. ఇంకా భయంకరమైన విషయం తెలుసా? సూర్యుడు లేకపోతే భూమి తన కక్షను కోల్పోతుంది. అంతరిక్షంలోకి ఒంటరిగా తేలిపోతుంది. ఇక ఏ దారి లేదు, ఏ గమ్యం లేదు. కొన్ని వారాల్లోనే మనుషులు భూగర్భంలో దాక్కుంటారు. అణు విద్యుత్ కేంద్రాల వేడి చివరి ఆశగా మారుతుంది. కానీ అది కూడా శాశ్వతం కాదు. కొన్ని సంవత్సరాల్లో భూమి పూర్తిగా మంచుతో కప్పబడుతుంది. జీవం చరిత్ర అవుతుంది. అప్పుడు విశ్వం అడిగే ప్రశ్న ఒక్కటే, సూర్యుడు లేకుండా జీవితం ఉందా? సమాధానం మాత్రం చీకటిలో కలిసిపోతుంది. సూర్యుడు లేకపోతే జీవితం లేదు.